హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
వీళ్ళిద్దరూ ఇక్కడ నాయకులు ఏం కాదు కాబట్టి వీళ్ళ కోసమే ఈ ఈవెంట్ మనందరి కోసం కలిసి చేస్తున్నారు. వేదిక మీద ఉన్న పెద్దలు టీడీపీ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి పాపారావు గారికి, అలాగే దర్శి జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొడ్డుకు రమేష్ గారికి, దర్శి నాయకుడు గరికిపాటి వెంకట్ గారికి, ఈ కార్యక్రమాన్ని మనం ఇంత సక్సెస్ గా, అలాగే మున్సిపల్ చైర్మన్ పిచ్చయ్య గారికి, ఇంకెవరైనా పెద్దలుంటే నాకు పేర్లు అంతగా తెలియదు, క్షమించండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్ గా మేము చేయగలిగాము అంటే మీరందరూ హాజరవ్వకపోయి ఉంటే ఇది ఇంత సక్సెస్ అయ్యి ఉండేదే కాదు. దీని అంతటికీ కారణం మీరు. ఇంతే ఉత్సాహాన్ని రాబోయే రోజుల్లో దర్శి నియోజకవర్గం నుంచి జరిగే ప్రతి జనసేన కార్యక్రమంలో మీరందరూ పాల్గొని సక్సెస్ చేయాలని మిమ్మల్ని అందరినీ మా అందరి తరపున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఒక్క జనసేనే కాదు, టీడీపీ తరపు నుంచి కూడా జరిగే ప్రతి కార్యక్రమానికి మీ అందరి సహాయ సహకారాలు మా గెలుపుకి అవసరం ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సహాయం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పటి వరకు దర్శిలో ఇంతమంది జనసేనకు సంబంధించిన అభిమానులు ఉన్నారని, టీడీపీకి సంబంధించిన అభిమానులు ఉన్నారని మాకైతే తెలియదు. కానీ వెంకట్ సార్ నిజంగానే మీకు కృతజ్ఞతలు. అందరినీ తట్టి లేపి ఒక చోటకు తీసుకొచ్చారు, ప్రతి ఒక్కరిని బయటకు వచ్చారు. ఈ కేరింతలు ఈ కేరింతలు రెండు వేల ఇరవై నాలుగులో దర్శిలో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థికి వచ్చే మెజారిటీ ఎంత అంటే రాష్ట్రంలో ఎక్కడా లేనంత అనేలాగా వినిపించాలి ఆ సౌండ్. అభ్యర్థిని ఎవరయ్యా రాష్ట్రంలో ఎక్కువ మెజారిటీ తెచ్చుకుందంటే దర్శి అభ్యర్థి అని గర్వంగా చెప్పుకోగలగాలి మనం. అది మనం వైసీపీ లేదని అనుకోవట్లేదు, ఉందంతా ఎవరు? జనసేన టీడీపీ, జనసేన టీడీపీ. ఇప్పటి వరకు ఇప్పటి వరకు మీరు నూట యాభై నూట యాభై నూట యాభై విర్రవీగిపోయిన వైసీపీ ఇదిగో దర్శి సభ చూడు, మీ పతనానికి ఇది నాంది, మా విజయానికి మీ పతనానికి ఇది నాంది సభ మమ్మల్ని చూడు. ఈ సభని ఇంత సక్సెస్ఫుల్ గా నిర్వర్తించిన మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు లేకపోతే మేము లేము. ప్రతి ఒక్క ఈవెంట్ ని సక్సెస్ఫుల్ గా చేశారు. అలాగే దర్శి నియోజకవర్గం నుంచి కానివ్వండి, పోలీసు వారు కానివ్వండి, మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, పాల్గొన్న రైతులు కానివ్వండి, వైసీపీ హయాంలో దసరా అన్న సంక్రాంతి అన్న అందరూ క్యాసినోలు, మందు షాపు, పేకాట ఇవి ఆడారు. జనసేన టీడీపీ యొక్క నాయకత్వంలో సంక్రాంతి అంటే రైతుల పండుగ, సంక్రాంతి అంటే పశువుల పండుగ నిరూపించి చూపించారు ఇక్కడ మేము ప్రతి ఒక్కళ్ళమి. రాబోయే రోజుల్లో కూడా జనసేన సిద్ధాంతాలు ఇలాగే అంతే నిబద్ధతతో జనసేన టీడీపీ యొక్క ప్రతి ఉమ్మడి అభ్యర్థిని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి ప్రతి ఒక్క అభ్యర్థిని గెలిపించుకుంటామని చెప్పేసి, దానికి మా అందరి గరికపాటి వెంకట్ గారు లాంటి వాళ్ళందరికీ మా అందరి సపోర్ట్ డెఫినెట్ గా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇంతటితో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన మీ అందరికీ మా అందరి తరపు నుండి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. జై జనసేన, జై టీడీపీ.